నమస్తే అండి, యూట్యూబ్ ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు. మనము ఇక్కడ చూపించే ఒక చెట్టు వచ్చేసి మరల మాతింగ్ ఒక చెట్టు అండి. ఈ మరల మాతింగ్ ఒక చెట్టుతోటి మనము కావాల్సిన వ్యక్తిని మన వశం అవ్వాలి, మనం చెప్పినట్టు మన మాట వినాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక్కసారి పెడితే చాలు. పెట్టిన 24 గంటల నుంచి కేవలం 2 రోజుల్లోనే మీ చుట్టూ కుక్కలాగా వాళ్ళు తిరిగేలాగా ఉంటుందండి. మనము ఈ మరుగుమందు చాలామంది దగ్గర తీసుకొని చాలా రకాలుగా మోసపోయి ఉంటే మనము దానికి 100% గ్యారంటీగా జెన్యున్గా మందు అనేది తయారు చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు ఈ మరుగుమందు అనేది 2 రకాలుగా ఉంటుందండి. ఒకటి ఆయిల్ వస్తుంది, రెండోది పౌడర్ వస్తుంది. ఆ ఆయిల్ వచ్చేసి తలకు, బట్టలకు, చెప్పులకు, ఒంటికి రాయాలి. ఈ పౌడర్ వచ్చేసి మనం ఏదైనా తినే తాగే ఆహారంలో పెట్టి తినిపించాలండి. మీరు ఈ మరుగుమందు మీరు పెట్టడం ఒకవేళ మీకు ఛాన్స్ అనేది లేకపోతే మనము ఫోటోలతోటి స్త్రీ అఘోర వశీకరణ పూజ కార్యక్రమంతో చేసి అతనికి కేవలం 7 రోజుల్లోనే మీ చెప్పినట్టు చెప్పు చేతుల్లో కుక్కలాగా మీ కాళ్ళ దగ్గర పడేలాగా చేస్తాను. మీరు నా ఛానల్ని మొదటిసారిగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.